ప్రేమించేదా, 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 ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు. చప్పట్లు కొడదాం అందరూ.
గ్లోరీ. ఓ జీసస్.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం.
అందరూ కండ్లు మూసుకుని ప్రభుని ఆరాధించండి. దేవుని ఆత్మ నీ మీదకు దిగి రాబోతుంది. దేవుని మహిమ నిన్ను తాకబోతుంది.
హల్లెలూయా.
దేవుని శక్తి నిన్ను తాకబోతుంది.
స్తుతి స్తుతి.
ఈ రాత్రి గొప్ప విడుదల పొందబోతున్నావు. ఈ రాత్రి గొప్ప కార్యాన్ని నువ్వు పొందబోతున్నావు.
హల్లెలూయా.
దేవుని శక్తిని నువ్వు చూడబోతున్నావు.
స్తోత్రం.
Glory Jesus. ఆమేన్, ఆమేన్,
ఆరాధించెద యేసు రాజా, నిన్నే ఆరాధించెదా, ఆరాధించెద యేసు రాజా, నిన్నే ఆరాధించెదా, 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 ప్రాణమున్నంత వరకు
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు.
గ్లోరీ జీసస్. రికమాల రషకో ఓ రమ షకో రందల రబాషి. గ్లోరీ కమందల రబాషి. జీసస్. ఓ రికమల రబాషి రిమల రాశి సికరబోల రబా షకయాందురి.
చప్పట్లు కొడదాం. నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసురాజా,
ఓ రిబా బాబా బాల రాశి కోరా కల రాశియా మామా మామా రబో సికరమల రాశి మహిమ లోరా సికోరా గ్లోషి రికో రమ గ్లోరీ కబాలా రాసి జీ ఓ గ్లోరీ. ఆమేన్, ఆమేన్. జీసస్
నిన్నే ప్రార్థించేదా, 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 ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు,
గ్లో ఆమేన్. ప్రార్థించేదా. Glory glory Lord Jesus. Amen, amen. స్తోత్రం. ఓ జీసస్. పరిశుద్ధాత్మ తండ్రి, ఓ పరిశుద్ధాత్మ దేవా, మీరు మా మధ్యలో దిగిరండి నాయన. నీ మహిమ, నీ మహిమ, పరిశుద్ధాత్మాగ్ని, పరిశుద్ధాత్మాగ్ని ఈ స్థలమును ఆవరించునుగాక, ఈ స్థలమును ఆవరించునుగాక, ఈ ప్రజలను తాకునుగాక, ఈ ప్రజలను దర్శించునుగాక.
సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా, సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా, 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 సేవించేదా,
ఓ గ్లోరీ జీసస్. రామ మాల రాసి తోరా తల రాబాషియా. ఓ రీ
సేవించేదా, సేవించేదా, ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు.
ఆమేన్. ప్రేణమున్నంత వరకు చేరే వరకు. ఓ జీసస్. రికతల రబ సంతో రికల రబ మామ రబ ఉరి రిబల చప్పట్లు కొట్టండి అందరూ కూడా. దేవుని ఆరాధించండి. అభిషేకం నీ మీదకు దిగి రాబోతుంది. దేవుని అభిషేకం నీ మీదకు దిగి రాబోతుంది. ఈ రాత్రి దేవుని కార్యాన్ని చూడబోతున్నావు. రోమా మాల రాశి కరా తురాల రా బాబా. ఓ రీమా రాశి కతోనాల రాబా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరు చప్పట్లు కొడదాం.
లో జీసస్.
ప్రాణమున్నంత వరకు, మట్టిలో చేరే వరకు,
ఆమేన్. లారా బాబా రాసియా తోరి కరాబావు.
జీవించేదా యేసురాజా, నీకై జీవించేదా,
ఓ ఆమేన్, ఆమేన్.
జీవించేదా యేసురాజా, నీకై జీవించేదా, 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 జీవించేదా,
యేసయ్యా తండ్రి, మామా మారా సాతోరాలా రాతోరియా లారా బాబా. యేసు
జీవించేదా, జీవించేదా, జీవించేదా,
దిగిరాము నాయనా తండ్రి,
జీవించేదా, జీవించేదా,
ఈ స్థలమును ఆవరించండి.
ఈ ప్రజలను ఆవరించండి
ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు.
దేవా. యేసయ్యా, ఆమేన్. రామ మామ మామ రాబ ఉలరాసి లోరా కరా తర కరల రబ రబౌసి శిఖరందుల రబ శాల రబ రాస్యా ఓ ఓ రి కరమాల రాసి.
అందరం తీర్మానం చేసుకుందాం, తీర్మానం చేసుకుందాం, ఒక దేవునికి అప్పగించుకుందాం, మన జీవితాన్ని అప్పగించుకుందాం.
జీసస్. ఆమేన్,
అవునయ్యా, నా ప్రాణమున్నంత వరకు నీ కొరకే జీవిస్తాను అని తీర్మానం చేసుకుందాం.
ఆమేన్, ఆమేన్. యేసు, యేసయ్యా, ఓ ఆమేన్.
ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 ప్రేమించేదా,
రబా బాబా రకల రబా రస తోరిల రమా. యేసయ్యా, ఓ రి మామా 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 రబోల రసి. Power in the name of God. Power in the name of God. Holy Spirit in the name of God.
ప్రేమించేదా, ప్రేమించేదా, ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు.
Jesus. Lora kara kara tola rabashi. Amen. Amen. యేసయ్యా, నన్ను దర్శించు నాయనా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం. ఇప్పుడైనా ఒక తీర్మానం చేసుకుందాం. ఇప్పటి వరకు నువ్వు ఎవరి కోసం జీవించావో, నీ అవసరంలో ఎవరిని ఆశ్రయించావో, ఎవరి సహాయం కొరకు నువ్వు వెళ్ళావో, ఇకనైనా నువ్వు దేవుని ఆశ్రయించే బిడ్డగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది కదా, మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, అధికారులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఆమేన్. Praise the Lord.
అవును, ఇప్పటి వరకు నువ్వు ఎవరిని ఆశ్రయించి నీ జీవితంలో నీవు నష్టాన్ని అనుభవించావో, శాపాన్ని అనుభవించావో, అవమానాన్ని ఎదుర్కొన్నావో, ఒంటరితనాన్ని ఎదుర్కొన్నావో, ఈ రాత్రికాల సమయంలో నీ జీవితాన్ని నిన్ను నీవు దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించబోతా ఉన్నాడు. గొప్ప పరిష్కారాన్ని రాత్రికాల సమయంలో నీకు ఇవ్వబోతా ఉన్నాడు. కాబట్టి నీ హృదయాన్ని ఇప్పుడైనా దేవునికి అప్పగించుకుంటే దేవుడు ఒక అద్భుతాన్ని రాత్రికాల సమయంలో నీ పట్ల చేయబోతున్నాడు. స్తోత్రం,
ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా.
మన మధ్యలో దైవజనులు మోహన్ రావు గారు వాక్య పరిచర్య కొరకు చేరి వచ్చిన వారందరినీ ప్రభు దర్శించున్నట్లు, రావలసిన గ్రామ ప్రజలను దేవుడు త్వరపెట్టి నడిపించున్నట్లు, రాత్రి బలమైన దేవుని శక్తి ప్రతి ఒక్కరిని తాకున్నట్లు ప్రార్థనలు నడిపిస్తారు.
ప్రార్థన. మహా దూర ప్రాంతం నుండి దైవజనులు మా మధ్యలోకి నడిపించి నీ దాసులు దేవుడిరాజు గారిని బలపరిచి పాటల ద్వారా, సంగీతము ద్వారా ఓ నీ ప్రియ బిడ్డలమైన మేము నిన్ను ఘనపరచుటకు మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయమును బట్టి స్తోత్రాలు. మా నైనా గ్రామం దీవించబడినట్లు ఓ ప్రభువా, సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ ఆశీర్వాదకరముగా ఉండునట్లు ప్రభువా, ఈ కుటుంబ ఆశీర్వాదకరమైన ఈ సభలు ఆశీర్వాదకరంగా జరిగించండి. నీ దాసుడు నిలబడుతుండగా నీ బలమైన బాహుబలము చాచి నీ ఆత్మతో నింపి అభిషేకించి నీ మాటల ద్వారా గొప్ప కార్యాలు జరిగించమని, మహిమయు ఘనతయు ప్రభావములు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం. అందరూ చక్కగా కూర్చోనండి. Praise the Lord, hallelujah. ఈ సమయంలో మన మధ్యలోకి పిలువబడినటువంటి దైవజనులు రెవరెండ్ మణిబాబాయి గారు ఉన్నారు. వారిని ప్రేమతో వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.